SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. చాలామంది అంటున్నారు, స్వామి మాకు వర్క్స్లో పెండింగ్ పడిపోతున్నాయి, వర్క్స్ అన్నీ పెండింగ్ అవుతున్నాయి, డిలే అవుతున్నాయి, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, జాబ్లో డిస్టర్బెన్స్, అలానే పిల్లలు చదువులో ఆటంకాలు ఇవన్నీ వస్తున్నాయి. దీనికి ఏదైనా చిన్న రెమెడీ ఉంటే చెప్పండి అడుగుతున్నారు. రేపు ఆదివారం నుంచి మొదలు పెట్టండి. సూర్యుడి యొక్క మూలమంత్రం ఓం హ్రాం హ్రీం హ్రూం సహ సూర్యాయ నమః. ఇది డైలీ రేపటి నుంచి మొదలుపెట్టి 108 సార్లు చేస్తూ రవికి బెల్లం నైవేద్యం పెట్టడం బయట చిన్న రాగి పళ్ళెంలో, లేదా ఆవుకి బెల్లం తినిపించడం వల్ల మీ పనుల్లో ఆటంకాలన్నీ తొలగి హెల్త్ డిస్టర్బెన్స్ కానీ, జాబ్ డిస్టర్బెన్స్ కానీ, పిల్లల యొక్క చదువుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తారు. అందరికీ పంపించండి, చక్కగా రవిబలం పెరుగుతుంది. సూక్ష్మంగా రవిబలం పెరగాలంటే రాగి పళ్ళెంలో చిన్న బెల్లం ముక్క రోజు నైవేద్యం పెట్టి అది మనమైనా స్వీకరించవచ్చు, అదే చీమలకైనా తినిపించవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపించండి. మన సనాతన ధర్మాన్ని కాపాడండి. Thank you.